సీతాకాంత్ తన కులదైవం ఇచ్చిన ఆ ఒక చీరని తీసుకెళ్లి రామలక్ష్మికి ఇస్తాడు. అయితే రామలక్ష్మి ఏంటి సార్ ఇది అంటే, చీర రామలక్ష్మి ఈ చీర నీకు లేదు కదా, చాలా బాగుంటుంది కట్టుకో అంటాడు. అయితే అదేంటి సార్ నేనేం చీర తెమ్మని చెప్పలేదు కదా అంటే, నువ్వు జోకులేక రామలక్ష్మి, ఇది మా కులదైవం గారు ఎంతో ఇష్టపడి అభిమానంతో ఇచ్చారు. ఇది ఇచ్చారు అంటే ఖచ్చితంగా నీకు మంచి జరగబోతోంది, మంచి రోజులు రాబోతున్నాయి, నువ్వు కట్టుకో బాగుంటుంది అంటే, ఈ లోపు అక్కడికి శ్రీలత వచ్చి ఎప్పుడైతే సీతాకాంత్ తనకి చీర అంటే రామలక్ష్మికి చీర ఇచ్చాడో కోపంతో రగిలిపోయి నువ్వు చాలా మారిపోయావు, ఏ విషయం రేపు చెప్తాను ఏం జరిగిందో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే రామలక్ష్మి ఏంటి సార్ ఏమైంది అని అడిగితే, ఏముందిలే రేపు చెప్తానందిగా మా అమ్మ అని అంటాడు. అయితే సీతాకాంత్కి కొంత తెలిసింది వాళ్ళ అమ్మ కుళ్ళు పడుతోంది, వాళ్ళ రామలక్ష్మికి చీర ఇచ్చాను అని చెప్పేసి. అయితే అది కాదమ్మా చీర ఎలా వచ్చింది అంటే నాకేం చెప్పొద్దు అని చెప్పేసి అంటుంది. ఈ లోపు ఏమవుతుందంటే ధన సిరితో నేను ఈ బిజినెస్ చేయను, నేను ఈ బిజినెస్ చేయను అంటుంటే, ఎందుకు చేయవు ధన, ఎందుకు చేయవు అంటే నాకు ఒక విజన్ ఉంది, నా తగ్గట్టుగా బిజినెస్ మీరు చేయించటం లేదు, ఇన్స్పెక్షన్కే 50 లక్షలు అవుతుంది, మీరేమో 50 లక్షల్లో మొత్తం బిజినెస్ చేసేయమంటున్నారు అంటే అప్పుడు సీతాకాంత్ ఏమంటాడంటే, ఒక పూట తిని 2 పూటలు పస్తున్న రోజుల్ని చూసి నేను పైకి వచ్చాను 16 ఏళ్ల వయసులో, అలాంటిది డబ్బు గురించి నాకు చెప్పకు ధన, నువ్వు తక్కువ బడ్జెట్తో ఎలా బిజినెస్ మేనేజ్ చేస్తావో అదే గొప్ప విషయం అని నా దగ్గర ఒక ఇన్స్పెక్షన్ టీం ఉంది నేను పంపిస్తానని చెప్పేసి వెళ్తే అప్పుడు ధన కోపం వచ్చి అన్ని తనే చేస్తే ఇంక నేనెందుకు బిజినెస్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు రామలక్ష్మి చదివి చదివి అలసిపోయి బుక్స్ మీద పడుకుంటే ఎక్కడ తన మెడ బెడుకుతుందో అని చెప్పేసి మెడ పక్కకు తీసి పెడదాం అనుకునే లోపు తన రెండు చేతుల్ని లాక్కుని ఇక దగ్గరికి తీసేసుకుంటుంది అనమాట రామలక్ష్మి. అయితే ఈ లోపు మెలకు వచ్చి ఏమైంది సార్ ఇక్కడున్నారు అంటే, ఇది మరీ బాగుంది రామలక్ష్మి, నీ మెడ పట్టేస్తుందని నేను కంగారు పడుతుంటే నువ్వేమో ఇలా చేసావేంటి అన్నట్టుగా అంటాడనమాట సీతాకాంత్. కానీ మొత్తానికైతే మాత్రం సీతాకాంత్ తీసుకునే కేరింగ్కి రామలక్ష్మి పడిపోతుంది. ఏ ఆడపిల్లైనా సరే ఆ అబ్బాయి తీసుకునే కేరింగ్కే కదా పడిపోయేది.